అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian, homecooking teluguకి స్వాగతం. ఈ రోజు వినాయక చవితి స్పెషల్ రెసిపీ చేయబోతున్నామండి. ఈ రెసిపీ వినాయక చవితికి చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. మోదక్స్, అదే అండి కుడుములు. ఇవి లేకుండా వినాయక చవితి ఎలా కంప్లీట్ అవుతుంది చెప్పండి? ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. అండ్ ఈ రోజు వీటిని నేను కొబ్బరి నువ్వులు ఫిల్లింగ్తో చేయబోతున్నాను. సో ఇంకెందుకండి ఆలస్యం, రండి ఎలా చేయాలో చూద్దాం. కొబ్బరి నువ్వులు ఫిల్లింగ్ కోసం నేను ఇక్కడ రెండు టేబుల్ స్పూన్ల తెల్ల నువ్వులు తీసుకుంటున్నాను. ముందుగా వీటిని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. మీరు చూస్తే నువ్వులు గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చాయి. ఈ పాయింట్లో స్టవ్ ఆఫ్ చేసేసి ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. ఇప్పుడు అదే కడాయిలో రెండు టీ స్పూన్ల నెయ్యి వేసి దీంట్లో రెండు కప్పుల ఫ్రెష్గా తురిమిన పచ్చి కొబ్బరి వేస్తున్నాను. దీన్ని ఐదు నిమిషాలు పాటు వేయించుకోవాలి. ఇప్పుడు చూస్తే కొబ్బరిలో ఉండే తేమ మొత్తం పోయి డ్రైగా ఉంది. పాయింట్లో ఒక కప్పు బెల్లం వేసుకోవాలి. లో ఫ్లేమ్లో కొబ్బరి బెల్లం బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. చూడండి, బెల్లం నెమ్మదిగా కరుగుతుంది. మోదక్స్కి ఈ కొబ్బరి బెల్లం ఫిల్లింగ్ ఒక క్లాసిక్ ఫిల్లింగ్ అని చెప్పచ్చు. తర్వాత ఒక టీ స్పూన్ యాలకుల పొడి వేసి బాగా కలపాలి. బెల్లం పూర్తిగా కరిగి కొబ్బరితో బాగా కలిసిన తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న నువ్వులు వేసుకోవాలి. నువ్వులు ఆప్షనల్ అండి, కానీ ఇవి ఫిల్లింగ్కి ఒక మంచి ఫ్లేవర్ అండ్ క్రంచీనెస్ ఇస్తుంది. సో మీకు నువ్వులు వద్దకపోతే అది మీరు స్కిప్ చేసుకోవచ్చు. లాస్ట్గా అర టీ స్పూన్ నెయ్యి వేసి ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసి ఫిల్లింగ్ని పక్కన పెట్టుకోవాలి. ఈ రెసిపీకి నేను రెండు కప్పుల బియ్యం పిండి తీసుకుంటున్నాను. ఇందులోకి అర టీ స్పూన్ ఉప్పు, రెండు టీ స్పూన్ల నువ్వుల నూనె వేసి కొద్ది కొద్దిగా వేడి నీళ్లు పోస్తూ ఈ పిండిని బాగా కలుపుకోవాలి. వేడి నీళ్లు ఇన్స్టెంట్గా పిండిని కుక్ చేస్తుంది. చేయి పెట్టకుండా మిక్స్ చేసుకోండి, నీళ్లు చాలా వేడిగా ఉంటాయి. పిండి బాగా కలిసేంత వరకు జాగ్రత్తగా మిక్స్ చేయాలి. మధ్యలో ఒక టీ స్పూన్ నూనె యాడ్ చేసుకోవాలి. దీనివల్ల పిండి మన చేతికి అంటుకోకుండా ఉంటుంది. చూడండి, పిండి బాగా మిక్స్ అయింది. సో లాస్ట్లో కొద్దిగా నూనె తీసుకొని పై పైన రాస్తే సరిపోతుంది. నా దగ్గర మోదక్ మోల్డ్స్ ఉన్నాయి, వీటి లోపల కొద్దిగా నూనె రాసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా బియ్యపిండి మిశ్రమాన్ని తీసుకొని మోల్డ్లో పెట్టి నెమ్మదిగా సైడ్స్లోకి ప్రెస్ చేసుకోవాలి. మీరు జస్ట్ నేను చేస్తుంది ఫాలో అవుతే సరిపోతుంది. మీరు చూడొచ్చు, పిండి మోల్డ్ సైడ్స్కి చాలా బాగా అంటుకుంది. తర్వాత కొబ్బరి నువ్వులు ఫిల్లింగ్ని కొద్దిగా తీసుకుని మధ్యలో పెట్టుకుని బియ్యం పిండి మిశ్రమాన్ని కొద్దిగా తీసుకుని పైన పెట్టి క్లోజ్ చేసుకోవాలి.
టాప్ని క్లోజ్ చేసుకున్న తర్వాత నెమ్మదిగా మోల్డ్ని ఓపెన్ చేసుకోవాలి. చూడండి మోదక్ ఎంత బాగా వచ్చిందో. ఇదే విధంగా మిగతా మోదక్స్ని కూడా తయారు చేసి పెట్టుకోవాలి. నేను ఇక్కడ ట్రేకి నూనె రాసి పెట్టాను. ఇట్లా తయారు చేసుకున్న కుడుములన్నీ అరేంజ్ చేసి నీట్గా పెట్టుకోవాలి. స్టీమర్ రెడీ అయిన తర్వాత ట్రేని స్టీమర్లో పెట్టుకొని మోదక్స్ని మీడియం ఫ్లేమ్లో పది నిమిషాల పాటుకు ఉడికించుకోవాలి. పది నిమిషాల తర్వాత చూస్తే మోదక్స్ ఎంత బాగా స్టీమ్ అయిందో చూడండి. నేను చెప్పిన స్టెప్స్ అన్ని కరెక్ట్గా ఫాలో అవ్వండి, మోదక్స్ చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఈ కుడుములు చేసుకోవడానికి మీరు మీకు నచ్చిన ఫిల్లింగ్ని యూస్ చేసుకోవచ్చు. సో ఇవ్వండి వినాయక చవితి చేసుకునే ఎంతో డెలిషియస్ అయిన మోదక్స్. అండ్ వీటిని మీకు నచ్చిన టైంలో కూడా చేసుకుని సర్వ్ చేసుకోవచ్చు. ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకొని హ్యాపీగా వినాయక చవితిని సెలబ్రేట్ చేయండి. You can now buy the second edition of our home cooking book at shop dot home cooking show dot in.